చూడమ్మా మా జర్నలిస్టులంతా మీతో ఉన్నా మీరేం భయపడకండి మేము ఆల్రెడీ వాళ్ళని కాంటాక్ట్ చేయడానికి మా రూట్స్లో మేము ట్రై చేస్తున్నాం ఇంతకు ముందు కూడా ఇలాంటివి జరిగాయి జయదేవ్ గురించి వాళ్ళు ఎంక్వైరీ చేస్తారు మా ఉద్దేశం ప్రకారం ఎటువంటి హాని చేయకుండా వదిలేస్తారు మీరు వర్రీ కావద్దు మీరు ధైర్యంగా సునీత గారు మనం ప్లాన్ చేసిన కర్నూలు రూట్లో ఇప్పుడు నల్లమలు చేయడం కష్టం ఆ రూట్ అంతా సీల్ ఆఫ్ చేశారట ఎవడో మన మీద ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు అయితే అన్న గీ నల్గొండ మీకు వెళ్ళిపోతే అక్కడ యాజిటేషన్ జరుగుతుంది పారామిలిటరీ ఫోర్సెస్ ఉన్నాయి అన్న మనం నార్కెట్ వెళ్ళి వించి దుర్గి ఏల్చూరు వినుకొండ మీదగా డోర్నల్ వెళ్తే మన బేస్ క్యాంప్ చేరిపోతాం అవునన్నా అలా వెళ్ళగలవా వెళ్ళగలవన్నా నాది ఈ ప్రాంతమే కదా పోలీసు వాళ్ళని అరెస్ట్ చేయడానికి వచ్చినప్పుడు నేను ఈ దారి నల్లమల చేరింది కాకపోతే మూడు రోజులు అనుకున్నది నాలుగు రోజులు పడుద్ది అంతే రోజు ఎక్కువ సరే వెళ్దాం నాలుగు రోజుల పెద్ద పరిస్థితి బుల్లెట్ లోపలనే ఉందన్నా అన్నా మన విలేజ్ రాళ్ళగుట్ట పక్క నుంచే డాక్టర్ బానే ఉన్నాడు కదా అందుకే చూపిద్దాం వద్దు ఈ ఇన్సిడెంట్ తో పోలీసులు ఆ ఊళ్ళమే నిఘా పెంచుతారు మళ్ళీ ఈజీగా ట్రాక్ చేయగలరు పేస్ క్యాంప్ చేర ట్రీట్మెంట్ చేద్దాం రెహనా నాలుగు రోజులు పర్లేదు కదా ఏ మెడిసిన్స్ కావాలో చెప్పు తెప్పిస్తాను ఈ విషయం అజిత్కి ఇన్ఫార్మ్ చేస్తాను నేను విరోధిని కాదు నన్ను వదిలేయండి ప్లీజ్ నేను మీ విరోధిని కాదు నన్ను వదిలేయండి ప్లీజ్ ఏంట్రా నేను జంగ చేస్తున్న కరప్షన్ ఎక్స్ప్లోటేషన్ గురించి ఎక్స్పోజ్ చేశాను నన్ను చాలా మంది యాంటీ ఎస్టాబ్లిష్మెంట్ అంటారు యాంటీ ఎస్టాబ్లిష్మెంట్ మా పోరాటానికి సపోర్ట్ గా ఒక్క ఆర్టికల్ రాసావా రాసావా యాంటీ ఎస్టాబ్లిష్మెంట్ మీలాంటి వాళ్ళు పొలిటీషియన్స్ కి మినిస్టర్స్ కి వ్యతిరేకంగా రాసి ప్రెషర్ తెస్తారు డబ్బు ముట్టగానే మానేస్తారు ఈ రోజు హెడ్లైన్స్ లో కనిపించిన అలిగేషన్ రేపు పొద్దున్న పేపర్ లో విధిగా కనిపించదు ఆ ఎంపీ జంగేగాడి దగ్గరికి అదే పని మీద వచ్చింటాం పైసా నీదొక రాత నీకొక నేతి నువ్వు కూడా మాకు విరోధివే కూర్చో విన్నేం చేద్దాం మరి సింపతైజర్ కాదని తెలిసింది కదా చంపేద్దాం బాడవుతుందేమో మనం ఏంటో తెలుస్తుంది చంగయ్య గారి మరణం చాలా బాధాకరమైన విషయం ఆయన మృతికి మా భద్రతా వైఫల్యమే కారణం వారి కుటుంబానికి నా ప్రగాఢ సంతాపాన్ని తెలియచేస్తున్నాను కిడ్నాప్ అయిన జర్నలిస్ట్ జయదేవి గారిని విడిపించడానికి మా సాయి ప్రయత్నం చేస్తున్నాం సార్ ఈ అటాక్ ఏ గ్రూప్ చేసిందో తెలిసిందా కొన్ని ఆధారాలు దొరికాయి ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం మినిస్టర్ గారు పొద్దున్న కమిషనర్ గారు వాళ్ళు ఇంకా సిటీలోనే ఉన్నారన్న అనుమానం వ్యక్తం చేశారు అంటే వాళ్ళు ఇంకా సిటీలోనే ఉన్నారంటారా చెప్పాను కదా లీడ్స్ పరిశీలిస్తున్నాం చెక్ పోస్ట్ దగ్గర మన మనిషి ఉన్నాడన్న అక్కారం చేరడానికి ఆరు గంటలు పడుతుంది అన్న ఇదే ఫైనల్ పాయింట్ ఇక్కడి నుంచి నడిచే వెళ్ళాలి అజిత్ सात रजा चढ याला गती London. Sir. Sir. ఇదేనా అవును సార్ దీంట్లో క్యాటరీస్ దొరికింది సార్ పక్కాగా ఇందులోనే ట్రావెల్ చేశారని తెలుస్తాం సార్ కంటైనర్ ఎవరిది నిన్న సాయంత్రం ఆరు గంటలకి ఈ కంటైనర్ దొంగతనం అయినట్టు కాచిగూడలో కేసు రిజిస్టర్ అయిందని తెలుసుకున్నాను సార్ గుడ్ వర్క్ కీప్ మీ పోస్టెడ్ దీస్ పీపుల్ ఆర్ డ్యామ్ గుడ్ సిటీలోంచి తప్పించుకోగలిగారంటే

ఎనిమిదేళ్ళు రాచన దళంలో తిరిగాడు ఆ తర్వాత రాచనకి ఇతనికి గొడవ వచ్చింది ఉద్యమ సిద్ధాంతాలకు విరుద్ధంగా ప్రవర్తిస్తున్నాడని రాచన ఇతని దళం నుంచి వెలేసాడని అంటారు సార్ దాంతో తనే ఓ దళాన్ని ఫామ్ చేసుకున్నాడు దాని పాపులారిటీ కోసమే ఈ కిడ్నాప్ ప్లాన్ చేసినట్టు తెలుస్తోంది సార్ వైలెన్స్ చేయడానికి ఏమాత్రం వెనగాడు ఇతను కోసూరి విజయరామ్ అలియాస్ రామ్ దాస్ గోగికి గురువు లాంటి వాడు గోగిని ఉద్యమానికి పరిచయం చేసింది కూడా ఇతనే సార్ పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ముదిగొండ ఎన్కౌంటర్ లో మనకు దొరికిపోయాడు పదేళ్లు జైల్లో గడిపిన తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఏడులో బయటికి వచ్చాడు మళ్లీ ఈ అటాక్ ద్వారా మనకు కనిపించాడు మనకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఈ అటాక్ లో చాలా తీవ్రంగా గాయపడ్డట్టు తెలుస్తోంది సార్ ఇతను సురేంద్ర అలియాస్ గణేష్ గోగి కజన్ పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేశాడు ఇతను మంచి ఆర్గనైజింగ్ స్కిల్స్ ఉన్నాయి ఇతను ట్రస్టెడ్ లెఫ్టెనెంట్ మల్లయ్య అలియాజ్ నాగు ఇతని ఖమ్మం జిల్లా ఏద రైతు తంబలగూడలో భూస్వాముల మీద జరిగిన తిరుగుబాటుకి ఇతనే నాయకత్వం వహించాడు సార్ ఆ దాడిలో ఇతని భార్య పెద్ద కొడుకు చనిపోయారు చిన్న కొడుకుతో అడవుల్లోకి పారిపోయాడు ఇప్పుడు ఈ దళంతో కనిపించాడు సార్ ఇతను రామకృష్ణ అలియాస్ హరి వెరీ ఇంట్రెస్టింగ్ క్యారెక్టర్ సార్ ఇతను కూడా ఎంఏ పొలిటికల్ సైన్స్ చదివాడు యూనివర్సిటీలో స్టూడెంట్ లీడర్ చదువు అయిపోయిన తర్వాత పాలిటిక్స్ లో చేరాడు ఫ్రమ్ ది ఎక్స్ట్రీమ్ రైట్ టు ది ఎక్స్ట్రీమ్ లెఫ్ట్ ఇప్పుడున్న అన్ని మేజర్ పొలిటికల్ పార్టీస్ లో తిరిగాడు లాస్ట్ పొలిటికల్ పార్టీలో ఉన్నప్పుడు ఏదో అక్రమానికి పాల్పడ్డాడని ఒక లోకల్ పాలిటీషియన్ ని కాచి చంపాడు సార్ అప్పటి నుంచి పరారీలో ఉంటూ తను కరప్ట్ అనుకున్న అఫీషియల్స్ మీద పాలిటీషియన్స్ మీద అటాక్ చేయడం మొదలు పెట్టాడు దాంతో ఇతనికి చాలా మంది అభిమానులు ఏర్పడ్డారు ఇతను కూడా రామ్ శిష్యుడే అతని ద్వారానే ఇతను గోగికి పరిచయం అయ్యాడు రామ్ దాస్ గైడెన్స్ లో తొమ్మిది నెలల క్రితమే ఈ దళాన్ని ఫామ్ చేసినట్టు తెలుస్తోంది సార్ అంటే దళంలో ముఖ్యమైన వ్యక్తి అన్నమాట అవును సార్ స్టూడెంట్ గా పొలిటికల్ యాక్టివిస్ట్ గా ఇతనికి వైట్ నెట్వర్క్ ఉంది ఇతని ద్వారానే మేజర్ రిక్రూట్మెంట్ చేయాలని వాళ్ళు ప్లాన్ చేస్తున్నారు రెహానా నర్స్ గోగి సహచరి

మన వాళ్ళు అక్కడ కోంబింగ్ చేస్తున్నారు వి కెన్ రెస్క్యూ ద జర్నలిస్ట్ సార్ సార్ వాళ్ళు తప్పించుకోవడానికి జర్నలిస్ట్ హాస్టేజ్ గా తీసుకున్నారు కాబట్టి అతన్ని ఖచ్చితంగా వదిలేయచ్చు నో ఆఫీసర్ కోగి గురించి విన్న తర్వాత ఐ హావ్ మై ఓన్ డౌట్స్ పొద్దు చూస్తున్నా చూస్తున్నా ఏటాగున్నా ఏటి ఇంకా జరిగిన దాని గురించి ఆలోచిస్తున్నావా అన్న చెప్పాడు కదా సనిపెనోల్ గురించి బాధపడద్దు వదిలే నేను చెప్పిన గురించి ఆలోచిస్తున్నాను చంపడం మొదటిసారా ఈ మూమెంట్లో చేరి ఎంతకాలం అయింది ఏం చదువుకున్నావు మాట్లాడుకో మనసు చంపుకుని మనిషిని చంపావు బాధ ఉంటాం సహజం సింపతిని చూపించుకో మనసు చంపుకొని మనుషుల్ని చంపేలా చేశారు నాన్న కూలీనాలు చేసి నన్ను చదివించాడు బాగా చదువుకున్నాను మంచి మార్కులు కూడా తెచ్చుకున్నారు నా మార్కులు నా కొడుకు ఓ పొలిటీషియన్ కొడుకేసి అదే టెన్ అడిగితే నన్ను సస్పెండ్ చేశారు న్యాయ కోసం పోరాడితే నన్ను రాడికల్ అన్నారు ఫ్యామిలీని పేదరిక నుంచి బయటపడేద్దాం అనుకున్నాను పాతాళానికి తుక్కేశారు మా అమ్మ నాన్న ఇంకా నెల చేసుకుని బతుకుతున్నారు తెలుసు కాళ్ళు పట్టుకున్నాను మీలాంటి జర్నలిస్టుల కాళ్ళు పట్టుకున్నాను నాకు జరిగిన అన్యాయం నిరాశ నాకు న్యాయం జరిగేటట్టు చేయమని ఒక్కరూ రాయలేదు మా అన్న చెప్పింది నిజం మా లాంటి వాళ్ళ జీవితాలు ఇంపార్టెంట్ కాదు మీకు వేస్ట్ మీ సొసైటీ వేస్ట్ ఏంటి జయదేవ్ పొలిటీషియన్స్ కబ్జాలు రాసి ఏంటి ఉపయోగం తీసేయి ఆ ఆ పార్టీతో రిలేషన్ చడగొట్టుకోవడం నాకు అసలు ఇష్టం లేదు నో కాంట్రవర్సీ ప్లీజ్ స్టూడెంట్ మార్కులు మార్చేస్తున్నారా ఇట్స్ సంథింగ్ జగ నిజమే నీకంతే అలాంటి ఉండి ఏమీ చేయలేకపోవడం అసమర్థతే అలాంటి అసమర్థులు ఉంటాయి ఏంటి పోతే ఏంటి ఇంత రోజు ఏదో నొప్పిలేస్తున్నాయి పిలేస్తున్నావు బొంద పెడదాం ఆ నిన్ను బొంద పెట్టినాడు కాదురా తవ్వు ఏం రో బకోడా నవార్తి ఏమన్నావురా నీ అయ్య నా కొడుకుని ఎవరు అన్నా ఉంటే నిన్ తేగు తిస్తా నిట్లా మజాకి నా తో మజాకే తబూ తని మనం చంపాలా అంటే నా ఉద్దేశం ఇప్పుడే చంపాలా అని ఇప్పుడు కాకుండా ఇంకెప్పుడు చంపుతావు అంటే బేస్ బేస్కంకి వెళ్ళడానికి మూడు నాలుగు రోజులు పడుతుంది కదా సపోజ్ పోలీసులు అటాక్ చేశారనుకో ఇతను మనకు కొంచెం సేఫ్టీ ఉంటుందేమో మనం ట్రాక్ డౌన్ చేయడం పోలీసులకు చాలా కష్టం హెలికాప్టర్ చేస్తారు తప్ప అయినా వీడేం విఐపీ కాదుగా అంత ఖర్చు పెట్టడానికి అదే ఇతని కోసం కాకపోయినా ప్రెస్ కోసం ఆర్డర్ చేస్తారు అప్పుడు హెలికాప్టర్ వాడిన వాడచ్చు అదే అదే నేను చెప్తున్నాను అందుకే బేస్ క్యాంప్ వెళ్ళేంత వరకు వచ్చితే బెటర్ కదా అని హెలికాప్టర్లు ఏం వాడరు నువ్వు ఎక్కువ ఆలోచిస్తున్నావు లేదు అసలు వాళ్ళు చెప్పిన దాంట్లో పాయింట్ ఉంది గుడ్ థింకింగ్ మైన వాడి కూడా భోజనం పెట్టు ఈ నాలుగు రోజులు బతికేస్తాడు మన విప్లవం వర్తిల్లాలంటే కొన్ని బలహీనత వదులుకోవాలి శత్రువు మీద మోషన్ పెంచుకోకూడదు మంచిది కాదు నువ్వు చంపిన పోలీస్ మన శత్రువు అది యుద్ధ ధర్మం జాగ్రత్త よろしくお願いします。 ఏంటన్నా చేస్తావా నువ్వు నా గురువు చెప్పన్నా ఆ లిస్ట్ని వదిలే ఎందుకు చెప్తున్నాను అర్థం చేసుకో ఆలోచిస్తాను